నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Senior Journalist Kommineni Srinivas Rao గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ఏపీ విషయానికి వస్తే ఏపీలో ఇటు జనసేన టీడీపీ కూటమి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న పరిస్థితి. ఈ ప్రశ్న మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే, టీడీపీ వాళ్ళేమో లోకేష్ గారికేమో డిప్యూటీ సీఎం వద్దు, సీఎం చేయాలని చెప్పేసి టీడీపీ వాళ్ళు చెప్తుంటే, లేదు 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 జనసేన వాళ్ళేమో పవన్ కళ్యాణ్ గారికి సీఎం చేయండి, డిప్యూటీ సీఎం ఏమో లోకేష్ గారిని చేయండి అని చెప్పేసి కూడా చర్చలు వినిపిస్తున్నాయి. నిన్న దావోస్లో మంత్రి భరత్ గారు కూడా ఇదే విషయం చెప్పారు, లోకేషే కాబోయే సీఎం అని చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఈ ఊహాగానాలు వస్తున్న పరిస్థితి? కూటమికి జనసేనకు మధ్య చెడిందంటారా, టీడీపీకి జనసేనకు మధ్య?
అంటే చెడిందని చెప్పజాలం కానీ కొన్ని గొడవలు జరుగుతున్నాయి. పూర్తిగా పచ్చగడ్డేస్తే మండిపోయే పరిస్థితి ఇంకా వచ్చిందని నేను అనుకోవటంలా, కానీ కింది స్థాయిలో వాతావరణం చెడుతోంది.
ఓకే.
ఎందుకంటే కొంతమంది అత్యుత్సాహ పరులు అటు ఇటుగా, అటు కానీ ఇటు కానీ బూతులు తిట్టుకుంటున్నారు. కొందరు పవన్ కళ్యాణ్కి అనుకూలంగా తిడుతుంటే కొందరు లోకేష్కి అనుకూలంగా తిడుతున్నారు, అట్లాగే వ్యతిరేకంగా తిడుతున్నారు, వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. సో ఈ ఈ ఈ క్రమంలో ఏమవుతుందంటే స్లోగా బ్యాడ్ బ్లడ్ క్రియేట్ అవుతుంది. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా తెలుగుదేశంకి లొంగిపోయినట్లుగాను చంద్రబాబు గారి పట్ల పూర్తి విధేయతతో ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు కొంత దూరం అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అయితే ఆయన అవుతారా లేదా అనేది వేరే విషయం. ఇది లోకేష్ గారికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలన్నదే ప్రధానమైన డిమాండ్. కాకపోతే అది ప్రధానంగా కుటుంబ పరంగా వచ్చిందన్నది మా బోటి వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం. చాలామంది చెబుతున్న దాని ప్రకారం, నాకేమి డైరెక్ట్గా చెప్పి ఎవరు అన్నట్లు కాదు కానీ బట్ వేరే సోర్సెస్ నుంచి వచ్చిన దాని ప్రకారం నాకు అవగాహన ఉన్నది ఏంటంటే, లోకేష్ గారిని సాధ్యమైనంత వరకు తొందరగా ఇప్పుడు చేస్తారా, ఏడాది తర్వాత చేస్తారా, 2 ఏళ్ల తర్వాత చేస్తారా, ఇవన్నీ కాలక్రమంలో తేలుతాయి. బట్ సీఎం చేయాలన్న డిమాండ్ అయితే ఉంది. అయితే చంద్రబాబు గారికి ఇమ్మీడియట్గా సీఎం పదవి దిగిపోవాలనే అభిప్రాయం ఉండదు. ఆయన ఏదైనా కేంద్రంలో ఏదన్నా వస్తేనో లేదా అట్లాంటి అవకాశాలు ఏమన్నా వస్తేనో, ఈ మధ్యకాలంలో మోడీ గారిని అమిత్ షా గారిని తెగబొగుడుతున్నారు కదా, సో ఆ క్రమంలో ఏమన్నా ఆయన కేంద్రానికి వెళ్ళి అప్పుడు లోకేష్ గారికి ఇక్కడ ముఖ్యమంత్రి పదవి ఇస్తారేమో చూడాలి. అది ఒకటి. ఒకవేళ కేంద్రంలోకి వెళ్ళకపోయినా కూడా ఈ టర్మ్లో ఖచ్చితంగా లోకేష్ ముఖ్యమంత్రి అవుతాడన్నది ఎక్కువ మంది అభిప్రాయం. దాన్నే నిన్న భరత్ గారు కూడా వ్యక్తం చేశారు. అయితే ఇది ఈ పరిణామంలో ఏమవుతుంది, ముందు ముఖ్యమంత్రి పదవి అంటే ఒకవేళ చంద్రబాబు గారి కోపం రావచ్చు అనుకున్నట్టు అనుకునో, లేకపోతే కావాలనే డిప్యూటీ సీఎం పదవిని ప్రపోజల్గా వీళ్ళు తీసుకొచ్చారు, ఏది తెలుగుదేశం వాళ్ళు. అది ఎవరి సమక్షంలో చేశారు? చంద్రబాబు గారి సమక్షంలో చేశారు. అప్పుడు ఆయన ఏమీ ఖండించలేదు, వారించలేదు. ఆ తర్వాత మరికొందరు కూడా మాట్లాడుతూ వచ్చారు సోమిరెడ్డి గారు, పిఠాపురం వర్మ గారు. అక్కడ జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఉప ముఖ్యమంత్రి. ఆయన కండిషన్ ఏమిటి? ఆ రోజుల్లో తెలుగుదేశానికి మద్దతు ఇచ్చే క్రమంలో ఖచ్చితంగా ఉప ముఖ్యమంత్రి పదవి అనేది ఒకటే ఉండాలి, అది తనే ఉండాలి అనేది ఒప్పందం అట. ఇప్పుడు జనసేన వాళ్ళు ఓపెన్గా చెబుతున్నారు కదా ఆ విషయం. సో అందువల్ల ఇంక వేరే ఎవరిని పెట్టుకోలేకపోయాడు చంద్రబాబు గారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కూడా మానసికంగా సిద్ధం చేయడం కోసం ఈ ఉప ముఖ్యమంత్రి పదవి అన్న డిమాండ్ని తెలుగుదేశం వాళ్ళు తీసుకొచ్చారు. తీసుకొచ్చి లోకేష్ చాలా కష్టపడ్డాడు, పార్టీ కోసం పనిచేశాడు, ఆయన మించిన విద్యావేత్త ఎవరున్నారు, ఇట్లా రకరకాల యాడ్జెక్టివ్స్ తోటి వాళ్ళు చెబుతున్నారు.
అవునవును.
చెబుతున్నప్పుడు అది పవన్ కళ్యాణ్కి లోపల మండుతున్నా ఆయన ఏం మాట్లాడలేని పరిస్థితి. ఆయనకి ఇప్పుడు పదవిని ఎంజాయ్ చేసే టైంలో ఉన్నాడు. అది ఉప ముఖ్యమంత్రి పదవి వచ్చేసింది, ఆ పదవిలో దర్జాగా తిరుగుతున్నాడు. గవర్నమెంట్ కథ కమామిషు సెక్యూరిటీ అది అంతా హడావుడి హంగు ఆర్భాటం ఇవన్నీ ఉంటాయి కదా, దాన్ని ఆయన వదిలిపెట్టాలన్నా అంత తేలిక కాదు. పోనీ వదిలిపెట్టాలన్నా కూడా ఇంకా స్ట్రాటజీగా ఇంకొంత టైం తీసుకునే అవకాశం ఉంది. కానీ ఈలోగా ఇక్కడ కింద స్థాయిలో జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళు తెగదిట్టుకుంటున్నారు. జనసేన వాళ్ళు ఏమంటారు, అసలు మేము లేకపోతే నీకు అధికారం ఎక్కడ వచ్చేది అంటారు. వాళ్ళు ఏమంటారు, మాతోటి లేకపోతే నువ్వు ఎమ్మెల్యే కూడా గెలవని పవన్ కళ్యాణ్ అంటారు. వాళ్ళు లోకేష్ తరఫు వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు కాపుల్ని అడ్డం పెట్టుకుని గెలిచావు పిఠాపురంలో, మా లోకేష్ చూడు మంగళగిరిలో ఎట్లా బ్రహ్మాండంగా గెలిచాడు అంటారు. అట్లా తిరుమలకి ఆయన పాదయాత్ర 3000 కిలోమీటర్ల పైగా లోకేష్ పాదయాత్ర చేశారు, నువ్వు 3000 మెట్లు ఎక్కడానికి కింద మీద పడ్డావు అని వీళ్ళు అంటారు. సో ఈ రకంగా సరే అట్లయితే మీరు చేయండి, అట్లాగే చేయండి, మిమ్మల్ని చూసి ఓట్లు వేసారా, మీకు పదవి పోతే మొత్తం గవర్నమెంట్ పోతే కానీ మీ తిక్క కుదరదు, జగన్ వస్తే కానీ అని వీళ్ళు రాస్తారు. సో ఈ క్రమంలో నేను చాలా మర్యాదపూర్వకమైనటువంటి భాష వాడాను. వాళ్ళు కొంతమంది చాలా నీచమైనటువంటి పదాలతోటి బూతులు తిట్టుకుంటున్నారు. అటు లోకేష్ని కొందరు తిడుతున్నారు, ఇటు పవన్ కళ్యాణ్ కొందరు తిడుతున్నారు. సో ఇది చాలా, దీనివల్ల ఏమవుతుంది, క్రమేపీ వాతావరణం చెడుతుంది. సో చెడి అది చివరికి పవన్ కళ్యాణ్ కనుక ఇట్లా ఇదంతా దేనికోసం గేము, పవన్ కళ్యాణ్ని మానసికంగా సిద్ధం చేయడం కోసం. ఇది తప్పదు. దానికి కారణం ఏంటి, పవన్ కళ్యాణ్ని ఇప్పుడు వదులుకోవడానికి చంద్రబాబు రెడీగా ఉండడు యాక్చువల్గా. ఎందుకంటే బీజేపీ తోటి మళ్ళీ పవన్ కళ్యాణ్ విడిపోయి మళ్ళీ ఏదన్నా గొడవ అయితే మళ్ళీ తలనొప్పి అనే భావన ఆయనకు ఉంటుంది. కానీ లోకేష్కి ఉన్న ఇదేంటంటే, ఏమి పవన్ కళ్యాణ్ యాక్చువల్గా లోకేష్ని ఈ విషయంలో తప్పు పట్టదారు. ఆయన మొదటి నుంచి పవన్ వ్యతిరేక స్టాండే తీసుకున్నాడు. డిప్యూటీ చీఫ్ ముఖ్యమంత్రి పదవి ఇచ్చే అవకాశం లేదు పొమ్మన్నాడు ఎవరికి, పవన్ కళ్యాణ్కి ఎలక్షన్ ముందు చెప్పాడు కదా. అట్లాగే ఉప ముఖ్యమంత్రి పదవి అంటే అప్పుడు పాలిట్ బ్యూరో చర్చించేస్తాం పొమ్మన్నాడు. అంటే అతని వైఖరి అట్లా ఉంది. నిన్నగాక మొన్న ఈ టీటీడీ చైర్మన్ విషయంలో కానీ వాటిల్లో పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం తరఫున నేను క్షమాపణ డిమాండ్ కోరుతున్నానని చెప్తే వాళ్ళకి క్షమాపణ చెప్పాలని ఆదేశిస్తే వాళ్ళు పట్టించుకోవాలి.
అవును,
పైగా బిఆర్ నాయుడు గారు చాలా తీవ్రంగా అవమానించి ఆయన ఎవరో చెప్తే ఎవరో ఎవరో అంటూ పవన్ కళ్యాణ్ ఉద్దేశించి అవమానిస్తే సరే చంద్రబాబు గారు జోక్యం చేసుకుని మొత్తం మీద ఏదో టెంపరీగా చెప్పించినట్టున్నారు క్షమాపణ. కానీ లోకేష్ మాత్రం క్లారిటీ ఉంది. ఆయన అది అది అసలు మా సిద్ధాంతమే కాదు పొమ్మన్నాడు, మా అభిప్రాయమే కాదు, పవన్ కళ్యాణ్ ఆయన ఇష్టం ఆయన అభిప్రాయం అది అన్నాడు. అంటే ఆ రకంగా వ్యక్తిగత అభిప్రాయం అన్నాడు.
అది వ్యక్తిగతం అన్నారు ఆయన.
అంటే ఆ రకంగా లోకేష్కి పవన్ కళ్యాణ్కి మధ్య అంతరం ఉందనేది ఎస్టాబ్లిష్ అయిపోయింది. సో ఇక్కడ తప్పు పట్టవలసింది లోకేష్ని కాదు, పవన్ కళ్యాణ్. అవమానాలు భరిస్తూ టీడీపీ కూటమిలో ఉండడమా లేక తన సొంత రాజకీయం చేసుకోవడం అనేది ఆయన తేల్చుకోవాలి. కానీ ఇప్పటికిప్పుడు తేల్చుకునే పరిస్థితి ఉండకపోవచ్చు. దానికి మళ్ళీ బీజేపీ వాళ్ళు ఏంటి వెయిట్ అండ్ వాచ్ అన్నట్టుగా చూస్తున్నారు. వాళ్ళు ఇంతవరకు డైరెక్ట్గా వేలు పెట్టలేదు. పైగా అసలు వీటన్నిటికీ మూలం ఏంటంటే పవన్ కళ్యాణ్ అనేది తప్పు. ఆయన మొదట ఎమ్మెల్యేగా గెలుస్తానో లేదో అని భయపడి చంద్రబాబు గారు ఏం చెప్తే అది చేశాడు. ఎట్లా చంద్రబాబు గారు మెల్లగా నువ్వు నేను సమానం అన్న భ్రమను కల్పించాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా కొంతకాలం అది నమ్మి ఎస్ మీ ఇద్దరం ఒకటే, నేను ముందు లేని వెనకలేని ఆయన పక్కన ఉన్నానని కూడా చెప్పేవాడు. కానీ ఇప్పుడు క్రమేపీ అర్థమవుతుందంటే అయ్యా చంద్రబాబు గారు చాలా సీనియర్, నువ్వేంది ఇప్పుడు వచ్చి హడావుడి చేస్తున్నావు. ఈయనేంటి పవన్ కళ్యాణ్ గారు నేను కూడా పవర్ఫుల్లే సూపర్ సీఎం అని అన్నట్టుగా అన్ని చోట్లకి పోటీగా తిరుగుతున్నాడు. అదే పోటీగా తిరుగుతూ చంద్రబాబుని పొగుడుతూనే పోటీగా తిరుగుతున్నాడు. ఆ విషయం అర్థం చేసుకోలేని అమాయకులు కాదు కదా టీడీపీ వాళ్ళు. సో అందుకని ఎక్కడ వాత పెట్టాలో అక్కడ పెట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. సో అందుకనే పవన్ కళ్యాణ్ మెల్లగా తగ్గించడం మొదలుపెట్టారు. టీటీడీ విషయంలో తగ్గించారు కదా. అలాగే ఆయన అన్నిటిని ఆయన చెప్పి లోకేష్ గారికి తెలియకుండా ఏమి జరగని పరిస్థితి అయితే ఉంది కదా. సో ఇది వెళ్ళి లోకేష్ మీద ఈయన కంప్లైంట్ చేసి వచ్చాడు కదా ఢిల్లీలో. సో అవన్నీ ఒక ఆస్పెక్ట్ అయితే ఇప్పుడు లోకేష్ ముఖ్యమంత్రి అవుతాడు అని ఒక ఇండికేషన్ ఇప్పించేశారు. దీంట్లో ఎక్కడా కూడా చంద్రబాబు గారు ఖండించలే, అవును అవ్వట్లేదని నేను చెప్పలే. తాజాగా వచ్చిన స్టేట్మెంట్ ప్రకారం కూడా లీక్లు ఇచ్చారు కదా, ఖండించకుండా ఏమంటాడు ఆయన, ఇవన్నీ కూటమిలో నిర్ణయించుకోవాలంటాడు. అంటే నేను ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నాను, కూటమి వాళ్ళతో చెప్పాలి అని. అంటే పవన్ కళ్యాణ్ కూడా ఒక మాట చెప్పి ఏదో మర్యాద కోసం చెప్పేసి లాగించాలని ఆయన ఉద్దేశం. అయితే నిజంగానే చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ని పిలిచి లోకేష్ని ఉప ముఖ్యమంత్రి చేస్తున్నానంటే ఒప్పుకుంటాడా ఒప్పుకోరా అన్నది ఇక్కడ ప్రశ్న. ఎక్కువ మంది భావన ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒప్పేసుకుంటారని. లోపల అసంతృప్తి ఉన్నా ఒక రకమైనటువంటి బాధ ఉన్నప్పటికి కూడా, అది అవమానం అని తెలిసినప్పుడు కూడా ఆయన భరిస్తాడనేది. ఎందుకంటే అప్పట్లోనే లోకేష్ నా తల్లిని తిట్టించాడనో లేకపోతే నా గుండు చేయించారని ప్రచారం చేయించారనో అని ఆయనే చెప్పి ఆయనే మళ్ళీ కలిశాడు కదా. అట్లాగే వీళ్ళిద్దరూ చంద్రబాబు లోకేష్లు అంత అవినీతి పరులు లేరని 2018లో ఆ ప్రాంతంలో తిట్టాడు కదా, మళ్ళీ ఆయన కలిశాడు కదా. కాబట్టి ఇవన్నీ ఆ మాటకు వస్తే మోడీ చంద్రబాబు ఎంత ఘోరంగా తిట్టుకున్నారు, కలిశారు. సో రాజకీయాల్లో విలువలు లేకుండా ఎలా ఉండొచ్చు అన్నది ఈ ముగ్గురు కూడా చూపించారు, ఈ ముగ్గురు నలుగురు కూడా చూపించారు. అందువల్ల లోకేష్ గారి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చినా పవన్ కళ్యాణ్ గారు అభ్యంతరం చెప్పని వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. కేవలం జనసేన పవన్ కళ్యాణ్ గారికి జనసేన అభిమానులు వాళ్ళు మాత్రమే ఎక్కువ ఆవేశపడుతున్నారు తప్ప పవన్ కళ్యాణ్ ఇంతవరకు దాని మీద స్పందించట్ల. అలాగే లోకేష్ కూడా, లోకేష్ ఆస్వాదిస్తున్నాడు, తనను ముఖ్యమంత్రి చేయాలని, తనని ఉప ముఖ్యమంత్రిని చేయాలని అనే ప్రకటనలు వస్తున్న వాటిని ఆస్వాదిస్తున్నారు. అయితే కొంతవరకు అలౌ చేసి ఈ ఫీడ్బ్యాక్ తీసుకుని ఎట్లా ఉంది జనసేన రియాక్షను, పవన్ కళ్యాణ్ ఎట్లా రియాక్ట్ అవుతాడు అనేది గమనించి మానసికంగా అతను తయారు చేసుకుంటూ మళ్ళీ తనకేమి అటు చేయమాకండి అటు చేయమాకండి ఒక మాట అంటూ చంద్రబాబు గారు కథ నడుపుతున్నారు. అయితే ఈ మొత్తం ప్రక్రియలో చంద్రబాబు గారికి కూడా డ్యామేజ్ అవుతుంది. ఎలా డ్యామేజ్ అవుతుందంటే, చంద్రబాబు గారు సీఎంగా ఇంకో 10 ఏళ్ళు ఉండాలి ఈ టర్మ్ తర్వాత కూడా అన్నాడు, అంటే 15 ఏళ్ళు ఉండాలి. కానీ ఇప్పుడు జనసేన వాళ్ళు ఏమంటున్నారు, సరే మీరు లోకేష్ని తీసుకొస్తామంటున్నారు కదా, ఎట్లాగో ఆయన పెద్ద పెద్ద వయసు అయిపోయాడు కదా చంద్రబాబు గారు, అందువల్ల పవన్ కళ్యాణ్ మీ సీఎం చేసి ఈయన డిప్యూటీ సీఎం చేయండి అంటున్నారు. సరే వాళ్ళంటే జనసేన వాళ్ళు వేరే పార్టీ కాబట్టి చంద్రబాబు పెద్ద ఆయన అయిపోయాడు, వయసు మళ్ళీందని అంటున్నారంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా అదే మాట అంటున్నారు. ఏమంటున్నారు, ఫ్యూచర్ సీఎం మాకు లోకేష్ అంటున్నారు. చంద్రబాబు గారిని అక్కడ కూర్చోబెట్టుకుని మంత్రి టీజీ భరత్ లోకేషే మా సీఎం అని చెప్తుంటే అది ఇప్పుడు కాదు ఇట్టాడి మాట్లాడాల్సిందని అప్పటికప్పుడే ఖండించాలి, కానీ లేదు ఎవరికన్నా చెప్పి పంపించాలి ఇట్టాడి మాట్లాడమాకని. ఆయన మాట్లాడిన తర్వాత ఏమవుతుంది, ఓహో తెలుగుదేశం వాళ్ళు కూడా చంద్రబాబు యొక్క సమర్థత మీద, లేదు చంద్రబాబు యొక్క అసంబద్ధ వ్యాఖ్యలు ప్రభావం మీద వీటన్నిటి గురించి వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. వయసు పైబడి ఆయన ఏది పడితే అది మాట్లాడుతున్నారని తెలుగుదేశం వాళ్ళు అనుకుంటున్నారేమో అనేటువంటి భావన కలుగుతుంది. సో అందువల్ల ఈ రెండిటి మధ్య కొడుకుని కాదనలేక, అటు పవన్ కళ్యాణ్తో సర్ది చెప్పలేక సతమతమవుతున్నట్లుగా నాకైతే అనిపిస్తూ ఉంది. సో ఈ మొత్తం వ్యవహారంలో లోకేష్ కనుక డైరెక్ట్గా సీఎం చేస్తే కుటుంబం నుంచి వస్తున్న ఒత్తిడి ఆధారంగా అప్పుడు పవన్ కళ్యాణ్ దాంట్లో ఆ క్యాబినెట్లో ఉంటారా, లేక ఆయన కూడా కేంద్రానికి వెళ్ళిపోవడానికి రాజ్యసభ లేకపోతే ఇంకేదైనా చూసుకుని వెళ్ళి నాగబాబు ఎట్లాగో మంత్రి అవుతాడని ఇప్పటికే ప్రకటించారు, మరి ఇంక చేరలేదు, ఎందుకు చేరలేదో కానీ బట్ అట్లా ఏమన్నా సర్దుకుంటారా, లేదు ఏది ఎట్లే మనకి పదవి ఉంటే చాలే లోకేష్ సీఎం అయితే అని సర్ది పెట్టుకుంటారా అన్నది ఈ depends on various factors coming వచ్చేటువంటి పరిణామాల మీద ఆధారపడి ఉంటుందని చెప్పాలి.